ధర్నా చేస్తూ ఉంటే ఇదే ఎవరైతే మాట్లాడుతున్నారో, ఏ తెలంగాణ ఉద్యమకారుని చెప్పుకున్నాడు మాట్లాడుతూ ఉంటాడో, ఆ రోజు పొన్నం ప్రభాకర్ ఈపు వలగొట్టలేదా? పేపర్ల ఫోటోలు రాలేదా? ఆ రోజు కేకే ఈపు వలగొట్టలేదా? కాంగ్రెస్ నుంచి ఆ రోజు వచ్చినటువంటి ఈ వివేక్ గారు ఈపు సున్నం చేయలేదా? మనమే కదా ఆ రోజున, ఈయననే కదా ఇల్లు ఉన్నాడు కదా కాంగ్రెస్ వాళ్ళు గుద్ది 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 గుద్దింది. మరి ఎవరి చరిత్ర ఎక్కడున్నదో మనకు కనబడతలేదా? ఏది పడితే అది నోటికి ఎట్లా మాట్లాడతారు? ఆ రోజు మా వినోద్ అన్న, ఆ రోజు ఉన్నటువంటి మా వాళ్ళు అందరూ పోయి పర్మిషన్ ఇయ్యనంటే సెక్రటరీ వెళ్ళి జానారెడ్డిని గారు కలిసి అందరిని కలిసి పర్మిషన్ తీసుకొచ్చి మేము టియర్ గ్యాస్ పడతా ఉంటే కూడా నేనే కదా పాటలు పాడింది. నా పక్కన ఎంతమంది ఉన్నారో చూసుకోరు. ఆ రోజున ఎవడు ఎవడు ఉన్నాడు? నీ రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఓ ఓ అని జబ్బు ఉన్నాడా నీ రేవంత్ రెడ్డి? కనీసం జీవితంలో ఎన్నడన్నా నాకు తెలిసి పసిపిల్లగా నుంచి పండు ముసలోడు లెవ్వలోనోడు కూడా నేను ఉరికెత్త బిడ్డ అని ఉరికొచ్చిండు తప్ప ఎల్లెలకల వండి తెలంగాణకు అడ్డం పడ్డ ఏకైక వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు అంటే ఈ తెలంగాణలో నీ దండం పెడతారు అయ్యో ఈ రేవంత్ రెడ్డి. ఎవ్వలేనే లేడు, ఎవ్వలేడు. తుపాకీ ఎక్కుపెట్టినోడి గురించి ఇలా మాట్లాడడానికి సిగ్గుండాలి కనీసం మాట్లాడడానికి తెలంగాణ తెలంగాణ అని. ఎస్, నీ అబద్ధాలను నమ్మిర్రో, నీ గారడేశాలకు నమ్మిర్రో, మీ మోసపకడం నమ్మిర్రో, ఒకసారి నీకు అవకాశం ఇచ్చినాడు. ఏ పదవి కొత్త కాదు, పది సంవత్సరాలు నాడే కేసీఆర్, ఐదు సంవత్సరాలకే పద్దెనిమిది నెలలకే ఇలా పడవ పడ్డది, పాతరమైంది. మీ పరిస్థితి ఎక్కడ పోయే పరిస్థితి కూడా మీకు లేదు. ఇలా అట్లాంటి వ్యక్తిని పెట్టుకొని, అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు హాస్పిటల్ ఉన్నావు, నువ్వు అటే పోతావా, నీటే పోతావా, ఇదా నీ సంస్కారం? ఇదా మీ అయ్యలు నేర్పిన సంస్కారం మీకు? చదువుకున్నాళ్ళు డాక్టరేట్ ఎలా బూతుల డాక్టరేట్ చేసిరా మీరు? ఎలా డాక్టరేట్ చేసి డాక్టరేట్ చేసినా అని అడుగుతున్నాను. నేను కూడా ఒక పిహెచ్డి స్కాలర్ నేను. ఇలా మీరు కూడా చదువుకున్న వాళ్ళు కదా. ఇక్కడ ఒక ఆయన కూర్చున్న డాక్టర్, ఆ పక్క పండి ఇంకొక డాక్టర్ కూర్చున్నాడు. ఏం భాష మాట్లాడుతురా మీరు? సిగ్గు అనిపిస్తూ ఉన్నది నాకు, పరువు పోతా ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే చీ గిట్లాంటి వాళ్ళ అని అనిపిస్తూ ఉన్నది. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరి చరిత్రను ఎవడు చెరిపేయరాదు. వందకు వంద శాతం చెప్తా ఉన్నా, మీరు వెయ్యి జన్మలు ఎత్తినా కూడా కేసీఆర్ కాలి గోటికి కూడా మీరు సమానం కారు. దయచేసి మీరు రాసి పెట్టుకోరు. మీరు మీ చరిత్రలు ఎక్కడి అయ్యా? ఏదో గుడ్డిలా మెల్లలాగా ఇలా కాంగ్రెసు ఆ శాతగానోళ్ళు తలిగి మీకు మీకు అప్పచెప్పిన అంటారు చూడు, చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు. నువ్వు ఎవనివాయా? నువ్వు ఎవనివా అంటున్నా నేను. అదేదో కాంగ్రెస్ వాడు తీసుకొచ్చుకుంటే పాపం వాళ్ళని తొక్కి పారదింగి అంత తీసుకొని ఇక పెట్టుకొని తొక్కేసేసి మొత్తం పెట్టుకొని ఇక మేము మేము ఇక మేము ఇది చేసినాం, మేము అది చేసినాం, మేము ఇది చేసినాం. ఒకడన్నున్న ఆడయాన్లా కనీసం దయచేసి నేను తప్పుగా అనుకోకండి, బాధ అనిపిస్తూ ఉన్నది ఒక్కొక్కటి మాట మాట్లాడుతూ ఉంటే. వాడు ఈ భాష అంటాడు, ఒకడు ఆ భాష అంటాడు, వాడు బచ్చగాడు అంటాడు, వాడు కుక్క. ఏ ఏదా ఇదా మీ సంస్కారం? ఓ పెద్ద మనుషులను పట్టుకొని మీరు ఇదా సంస్కారం అని మేము అడుగుతూ ఉన్నాం. మేము ఇలా ఒక్కొక్కటి మేము మేము ఇప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాను. ఇలా ఇదొక్కటే కాదు, తెలంగాణ ప్రతి వానికి ఫ్యాషన్ అయిపోయింది. కేటీఆర్ని తిడితే పేపర్లలో వస్తుంది, హరీష్ అన్నని తిడితే పేపర్లలో వస్తుంది, కేసీఆర్ని తిడితే పేపర్లలో వస్తుంది, యూట్యూబ్లలో వస్తుంది, సెన్సేషన్ న్యూస్ వస్తుంది. గిదా గిదానికోసమా?
అందుకే మేము ఏం అడుగుతున్నామనంటే ఒక్క ఆ మాట అనే ముందు నిజాలు తెలుసుకొని మాట్లాడాలి. మీ ముఖాలకి ఎన్నో జీవన మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది చివరి పాలన కాంగ్రెస్ పాలన. నేను మళ్ళీ తాపక చెప్తున్నా, మరణ వాంగ్మూలాన్ని రాసిస్తా మీకు పాత్రికేయుల సాక్షిగా. ఇది మళ్ళీ గెలిస్తే నా తలకాయని తీసేసి గాంధీ భవన్ కాడ వేలాడగట్టురా. నేను మరణ వాంగ్మూలం కూడా రాతా. వీని జీవితంలో ఇంకా రారు. ప్రజలు విసిగిపోయిర్రు, వీళ్ళ మాటలు భరించలేని పరిస్థితులు వచ్చినారు. టీవీలు అత్తే కా అబ్బబ్బబ్బ బంద్ చేయరా బంద్ చేయరా బంద్ చేయరా బంద్ చేయరా అంటారు. అమ్మతో చెప్తారు, చూడకుండానే డిలీట్ చేస్తారు యూట్యూబ్లల్లో. గట్లాంటి చండాలమైనటువంటి భాష, మదమెక్కినటువంటి అహంకారం, పదవిలతోని విర్రవీగుతూ మాట్లాడేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను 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 చెప్తా ఉన్నా. ఇలా నేను సూటిగా చెప్తున్నా, అద్దంకి దయాకర్ కూడా నాకు మిత్రుడే, జేఏసీలో పనిచేసినాం. మరి పనిచేసినప్పుడు కేసీఆర్ విలువ నీకు తెలియదా? మాట్లాడేటప్పుడు ఏదో వచ్చింది ఒరినో ఒరినో ఒకటి పడేసిరు, ఇంకా ఎందుకే ఎందుకు దీని దీని కథ? నువ్వు ఒరితే నీకేం ఇచ్చేయలేదు, వాళ్ళ తనక సస్సుడిగా వచ్చేలేదు చచ్చేలేదు. నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, మేము కాంగ్రెస్, మేము ఇందిరమ్మ కాంగ్రెస్, మా కాంగ్రెస్. ఏవోయా గా హనుమంతరావు కన్నా పెద్ద సిపాయి వాను, ఆయన పదవి గుంజుకున్నారు మీరు. గా అంజనీ యాదవ్ ఓ అక్క వాళ్ళు తెలంగాణ వాళ్ళు, అయితే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, ఆయన పదవులు గుంజుకున్నారు, సంకల పెట్టుకొని ఇక వాళ్ళ మీదనే ఇక మాట్లాడుతున్నారు, మేం కాంగ్రెస్ మేం కాంగ్రెస్ అని. మీ మాటలు వింటే ఇందిరమ్మ తల్లి నిజంగా బతికుంటే ఈ నటనను చూసి అమ్మతో ఊరి పెట్టుకొని చచ్చిపోవామె. అంత నటిస్తున్నారు ఇందిరమ్మ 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 అని చెప్పేసేసి. నేను ఒకటే చెప్తా ఉన్నా, స్థాయి తెలుసుకొని మాట్లాడండి, గొప్పగా ఎదగండి, ఎవరు వద్దంటలేరు. ఎస్, పాలన మీద చర్చ పెట్టండి. అడిగినరు, ఇలా హరీష్ అన్న కూడా అన్నాడు, మరి ఇప్పుడు నీళ్ళు ఎట్లా ఇడిచారు పాలముల నీళ్ళు ఎట్లా వచ్చినాయి అంటున్నా నేను. ఇలా గోదావరి మీద చర్చ పెట్టండి, ఇలా బనకచర్ల దా దాన్ని కూడా అవన్నీ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పండి. ఇలా ఎందుకు రద్దు అయినాయి? కేసీఆర్, హరీష్ అన్న, కేటీఆర్ గారు వీళ్ళు మాట్లాడితేనే కదా ఇలా మళ్ళా జీవోలని. ఎస్, ప్రజల వైపు నిలబడ్డారు. మీకు ప్రజల చేత వాళ్ళకి పనిచేయడం మీకు చేత కాదు, మీరు మాట్లాడలేరు. మాట్లాడాల మీద పడ్డ వాళ్ళ మరి ఏడవడం అనేది ఈ సరైనది కాదు. ఇంకొకటి అంటాడట వాడవాడు మా మా దగ్గర ఉన్నాడు కమిషనర్ నారాయణ అని, మా దగ్గర ఎమ్మెల్యే గెలిచిండు. ఏ రంపం తీసి దానికి ఇట్లా కారం పెట్టి ఉప్పు పెట్టి నాలుకో గోత్తడట. ఒరి అక్క, ఇది ఎక్కడి కథ? రంపాలతో నాలుకలు కోసుడు ఉన్నారే ఏమన్నా చూసిరా మీరు? ఏం భాషనే అనేది? పెద్ద సిపాయిలక రంపాలతో కొయ్యరు నాయన, లందలకై తోలు తీస్తారు, తిత్తి తీస్తారు. ఒక కత్తి ఉంటుంది మాకు, కత్తి సీయలు కొత్తారు దాంతోని. దొడ్డు కారం పెట్టి దొడ్డుప్పు పోసి ఇలా నాలుకలు కాదు మీ చర్మాన్ని తీయడానికి కోసము ఆ తోలు తిత్తి కత్తులు తీసుకొని మీ చర్మాన్ని ఒలవడానికి కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జర పోయి చూడరాదు చూడరాదు మురిసిపోతూ ఉన్నారు. కాబట్టి స్థాయికి మించిన మాటలు మాట్లాడద్దు. దయచేసి చదువుకున్న వాళ్ళు ఎస్ పరిపాలన సంబంధమైనటువంటి మాటలు మాట్లాడితే ఎవరైనా స్వీకరిస్తారు. నేను వందకు శాతం చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి, మీ భాష మార్చుకోండి, మీ స్థాయిని పెంచుకోండి తప్ప ఈ దిగజారుడు మాటలు అనేది మాట్లాడదని మళ్ళీ చెప్తా ఉన్నా. ఇలా కేటీఆర్ అనేటోడు కేసీఆర్ కొడుకే కాదు, కేటీఆర్ అనే వ్యక్తి ప్రజల మనిషి. ఇలా ప్రతిపక్షం ప్రజల తెలంగాణ ప్రజల వైపు నిలబడ్డటువంటి సిపాయిగా నిలబడ్డాడు కాబట్టి వచ్చిండు, గుర్తుపెట్టుకోండి. దొంగలు పారిపోతారు, సిపాయిలు నిలబడతారు. ఇలా సిపాయి కే కేటీఆర్ అవుతాడు తప్ప దొంగలకి ఎన్నడూ కూడా తిరిగి అధికారం దక్కదు. మరి ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
KTR అసెంబ్లీలో మాట్లాడుతూ కాసుల కోసం.
ట్రై చేసింది ఎవరని పేరు చెప్పండి ఒకరు.
వీళ్ళందరూ ఇప్పుడు మాట్లాడేటోళ్ళు అందరూ ఒక్కరు కాదు ఇద్దరు కాదు, మాట్లాడేటోళ్ళు అందరూ ఉన్నారు కాదు, ఒక్కరు కాదు అందరూ ఉన్నారు. నేను ఇప్పుడు నేను నేను ఇప్పుడు దయాకర్ ఉండొచ్చు, ఆ కవ్వంపల్లి ఉండొచ్చు, నాలుగు సార్లు ఓడిపోయిండు, నాలుగోసారి గెలిచిండ్రు, ఈయన రెండు సార్లు ఓడిపోయిండు. మరి ఒక్కసారన్నా కేటీఆర్ ఓడిపోయిండా? నేను అడుగుతా ఉన్నా, ఒక్కసారన్నా ఓడిపోయిండా ఈ క్షణానికి? నేనేమంటా ఆయన కాదు, చాలామంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు, వంద శాతం ఉన్నారు, ఒక్కడే కాదు. ఇలా మధుయాస్కి మాట్లాడతలేడా? ఏమన్నా గెలిపి ఎన్నడో వెనుకటికి వెనుకటికి ఎన్నడో కీర్తు పూర్వము ఒక ఆయన అమెరికా నుంచి వచ్చి ఎంపీ అయిపోయిండు, ఓడిపోయిండు, మళ్ళీ గెలవలేదని ఒక చరిత్ర ఉన్నది తప్ప ఆయన కూడా మాట్లాడు. అసెంబ్లీ నువ్వు పోతావా? ఓ మాది పోతావు అసెంబ్లీకి, నేను రానిస్తాడా? నీకున్నదా అంటున్నా నేను. అరే ఎట్లా మాట్లాడతారే నాకు అర్థం. ఏమో మాట్లాడినట్టే అసెంబ్లీకి రారా అంటే మరి వస్తే తట్టుకుంటారా? కేటీఆర్ ఇక్కడ మీరే అన్నారు కదా, ఏడికి వస్తావరా, ఈడికి పోదామా ఆడికి పోదామా అంటారు చూడు, వెనకటికి రాను బొంబాయికి రాను అని చేసినట్టు ఐటమ్ సాంగ్ చేసి పారేసేసి, అవే నువ్వు ఆడికి వస్తావా నేను ఈడికి వస్తావా అంటే మరి ఈడికి వస్తే ఎందుకు రాలేదు? నేనేమన్నా ప్రతి ఒక్కరిని చెప్తా ఉన్నా, నేను గర్వంతో చెప్పట్లేదు. దయచేసి హరీష్ అన్న కావచ్చు, లెక్క పొద్దున్న లేస్తే పొద్దున లేస్తే మీకు ఇది చేసినవే రైతులు చల్లగా బతుకురి, జర ఓపికగా ఉండారి, ఇలా వర్షాకాలం తక్కువ ఉన్నది, ఇలా ఆరుతాడి పంటలు వేసుకోండి, లేకుంటే గిదిత్తా అని చెప్తాడా? పొద్దుగా లేతే గి గివేనా అవేమన్నా? అసలు ఎవడన్నా ఒక మెసేజ్ ఇచ్చేటోళ్ళు ఉన్నారా? మరి బాధ పెద్ద సిపాయిలు మరి ఎందుకు పోలేదు? ఈ మధుయాస్కు కానీ అద్దంకి దయాకర్ కానీ ఎందుకు పోలేదే? ఇప్పుడు ఆయన స్థాయి కాదన్నావు, కేటీఆర్ కన్నా తక్కువ స్థాయి కదా నీది దయాకర్ అన్న, నేను అడుగుతా. మరి నువ్వెందుకు పోలేదే సమాజ్ కూడా? నేను నిన్ను అడుగుతా ఉన్నా. ఈ పక్క పంటోడు ఎందుకు పోలేదు నేను అడుగుతున్నా, ఆ పక్కకు ఎందుకు ఎందుకు పోలేదు నేను అడుగుతున్నా. సరే మీది పెద్ద స్థాయి కావచ్చు, మరి తక్కువ స్థాయిలో మీరు ఉన్నారు కదా, మీరన్నా పోవచ్చు కదా. మీ మీ ముఖ్యమంత్రి చెప్పినటువంటి సవాల్ని స్వీకరించి మీరు పోవచ్చు కదా నేను అడుగుతా ఉన్నా. పోయి చర్చ పెట్టనుంటివి, మీకు అది శాత కాదు, మాది శాత కాదు, సందుల దూరాలే బావు బావు మనాలే పీకాలి పత్త లేకుండా కుయ్యి కుయ్యి అని కూడా తోకలు జాడించుకుంటా. ఇదే ఇదేం కథనే నాకు అర్థం కాదు. ఏడ మాట్లాడుతుంటే గివే భాషలు ఉన్నాయి, పొద్దున్న లేస్తే చాలు ఈ పిచ్చుకో కానీ అది గివే భాష మాట్లాడేది చదువుకున్న వాళ్ళు. నేను నేను మొదటిసారి మాట్లాడుతూ ఉన్నా, నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, కొంతమంది వ్యక్తుల గురించి నేను ఇప్పటివరకు ఎప్పుడూ మాట్లాడలే, కానీ నాకు నేను ఎవరో ప్రెస్ మీట్ పెట్టమని చెప్పి ఇక్కడికి రాలేదు, నాకు బాధ అనిపించింది. ఇలా జేఏసీ అనేది తెలంగాణ ఉద్యమం అనేది నిలబడ్డది, కలబడ్డది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందని అంటే ఇలా జేఏసీకి ఒక పేరు ఉన్నదంటే that KCR గారే. నేను ఇది కూడా చెప్తా ఉన్నా. అట్లాంటి పెద్ద మనిషి మీద చాలా చిల్లర చిల్లర మాట మాట్లాడినందుకు నాకు మనసు బాధ కలిగి నేను కరీంనగర్ నుంచి వచ్చి నేను మాట్లాడుతున్నా ఇక్కడ. కాబట్టి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, చూసుకుందాం గెలుపుకుందాం అని అంటే సూసుడుకు వెనకడుగు పోయేది టీఆర్ఎస్కు లేదే, మీకు గుర్తుపెట్టుకోండి. గా కాలంలోనే చీమ చిటుకుమంటే ఎనుకొంటలు చేసే కాలాన్నే ఎదురీదినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. మేము అందరము గీ వీటికి భయపడేడు, గీ గీ నరుకుదాం కొరుకుదాం అనేది నాదర నాయన, మీరు యాపిల్ పండు కూడా కొరకలేరు. నేను ఇది కూడా చెప్తా ఉన్నా, మీతోని కాదు నేను చెప్తున్నా. కొరుకుడు ఎట్లా ఉంటుందో మేము చూపిస్తాం, కొరుకుడు మొదలు పెడితే. ఇది కూడా చెప్తున్నా. ఇక
కేటీఆర్ పారిపోయాడు, దమ్ముందా ఆయన రావడానికి అంటాడు పదే పదే.
ఇప్పుడు కేసీఆర్ నువ్వు ఏడున్నా కేటీఆర్ అయితేనే పారిపోతే ఇంకా కేసీఆర్ అయితే బతారని నేను చచ్చిపోతావు, కింద పడి కొట్టుకుంటావు. నేనేం చెప్తున్నా అసెంబ్లీ, నేను ఏం చెప్తున్నా అసెంబ్లీ అనే మాట్లాడలే వారు. అసెంబ్లీ ఎస్ నువ్వు అసెంబ్లీలో చర్చ పెడతా పెట్టమని చెప్తున్నాడు కదా, నాలుగు రోజులు పెట్టు. మన హరీష్ అన్న అన్నాడు కదా, మరి ఎన్ని రోజులు పెడతావో పెట్టు అన్నాడు. కేటీఆర్ అన్నాడు కదా, మరి ఏడికి వారిపోయినా పెట్టు. అసలు అసలు నాకు విచిత్రం అనిపిస్తుంది, అసలు సభాపక్ష నాయకుడు కేసీఆరా లేకుంటే రేవంత్ రెడ్డా? కేసీఆర్ పెట్టమంటే అసెంబ్లీ పెడతా అంటే ముఖ్యమంత్రి కేసీఆరా నువ్వా? నేను అడుగుతున్నా సూటిగా, నేను నువ్వు కదనే అసెంబ్లీ సమావేశపరచు పెట్టు అసెంబ్లీగో ఫలానా రోజున. ఇప్పుడు కేటీఆర్ గారు డెబ్బై రెండు గంటల టైం ఇస్తున్నా, సోమాజిగూడ ఎనిమిదో తారీఖు నా నేను వస్తున్నా అని చెప్పి వచ్చిండు కదా, నువ్వు పెట్టు. ఏ కేసీఆర్ కేటీఆర్ రండి అసెంబ్లీ మీకోసం పలానా ఎనిమిదో తారీఖు నాడు అసెంబ్లీ పెట్టినా దమ్ముంటే రండి అని నువ్వు పెట్టినావా? అసెంబ్లీ పెట్టినావా నేను అడుగుతున్నా. అప్పుడు వస్తారా రారా అనే తర్వాత విషయం. నువ్వు పెట్టకనే పెట్టు కదా, నువ్వు ఏది పెట్టినా చూపిస్తావా?
ఇప్పుడు నాలుగు సార్లు నాలుగు సార్లు పెట్టాము ప్రతి
అసెంబ్లీ రికార్డులల్లా పెట్టినట్టు నువ్వు చూపిస్తావా? అసెంబ్లీ సమావేశపరుస్తున్నా ఇగో ఈరోజు అని చెప్పేసి నువ్వేమన్నా అందరికీ జారీ చేసి నువ్వు అసెంబ్లీ సమావేశపరిచినవా? ఎందుకు ఉద్దరు ముచ్చట మాట్లాడతావు? దమ్ముందా? దమ్ముందా? మాట్లాడే దమ్ముందా? ఏం ఆయనకి ఏం తెలుసు అని మాట్లాడతాడు? ఆయనకి రెండే తెలుసు, కనెక్షన్స్ తెలుసు, బూతులు తెలుసు, ఎట్లా ఇది చేయాలో తెలుసు తప్ప నేను నిజంగా చెప్తున్నా ఆయనకి ఏం తెలియదే. ఏదో గుడిలో మెల్లెలాగా ఏదో ఇదన్నాడు అదన్నాడు నమ్మించి వచ్చినాడే తప్ప తెలంగాణ చూస్తలే మా తెరలైపోయింది. ఒకసారి దయచేసి మా పాత్రికేయ మిత్రులను కూడా చెప్తున్నా, హైదరాబాద్లో ఉండే స్టాఫ్ మిత్రులను కూడా చెప్తా ఉన్నా, దయచేసి మీరు పల్లెలకు రండి, పల్లెల పరిస్థితి చూడండి. పల్లెల నుంచి ఏం వార్తలు వస్తున్నాయో తెలియదు కానీ ఒక్కసారి దయచేసి మీరు కూడా ఒకసారి వచ్చి పల్లెల ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, ప్రజలు ఏం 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 కోరుకుంటా ఉన్నారు, ప్రజల దుస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి మీరు వచ్చి చూడండి అన్న ఈ పెద్దోళ్ళందరూ. ఎందుకంటే ఇప్పుడు ఆ చిన్నోళ్ళు అయితే గల్లీల పొంటనే పోతున్నాయి. దయచేసి మీరు రండి ఒకసారి చూడండి, చాలా దారుణమైన పరిస్థితి ఉంది కాంగ్రెస్ది.
సాంస్కృతిక శాఖలో ముగ్గురు ఉద్యోగులు సస్పెండ్ చేశారు.
ఇప్పుడు పాట మేము ఇరవై సంవత్సరాలు ఉద్యోగస్తులుగా పనిచేసినాం. నేను టీచర్గా పనిచేసిన, దేశపతి పనిచేసిండు, గోరేటెంకన్న పనిచేసిండు, చాలామంది సుధాల అశోక్ అన్న టీచర్గా ఉండే చాలామంది మేము తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినాం, మనం ఎవరేమనలే. మరి అమెరికాలో అవతరణ దినోత్సవానికి చాలామంది పిల్లలకు వీసాలు వేయించిన మేమే గతంలోనే. ఆ పిల్లలు పోతే మీరు తెలంగాణ పాట పాడతారా అమెరికాలో అని చెప్పేసి సస్పెండ్ చేసిరు వాళ్ళని. చూద్దాం దాని దాని పరిస్థితి ఇట్లా ఎట్లుంది. పాట మరలబడ్డ పాట అది, అది అణచివేతల నుంచి ఎగిసిపడ్డ పాట. గీ సస్పెన్స్లకు గీ దానికేం భయపడే పాట కాదు. తప్పకుండా దాన్ని కూడా మేము ఎదుర్కొంటాం, మేము ఎదుర్కొంటాం తప్పకుండా. ఉద్యోగాలు అనేవి పిల్లల హక్కు. చిన్నప్పటి నుంచి గోష్ వేసుకొని గొంగడేసుకొని పుడితొక్కటి సత్య రెండు రాజన ఓ రాజన ఎత్తుకో తెలంగాణ జెండాని ఎగిరి దుంకినటువంటి పిల్లలు, వాళ్ళను సస్పెండ్ చేసే దమ్మున్నదా? తప్పకుండా దాని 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 పరిస్థితులు ఎట్లా ఉంటాయి కూడా దాన్ని కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడి తప్పకుండా దాని మీద కూడా మేము ఫైట్ చేస్తాం. Thank you అన్న అందరికి. జై తెలంగాణ. ఈ భాషను కూడా నేను ఎందుకు వాడుతున్నానంటే, మనుషుల భాష అయితే మనుషులతో మాట్లాడవచ్చు, ఈ కుక్కల భాష మాట్లాడాలంటే కొంచెం గట్టిగానే చెప్.